హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా రోజు నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. చూడండి, ఏంటి మగ్గులు చూపిస్తున్నారు, మగ్గులు కడుగుతున్నారు అనుకుంటున్నారా? చూడండి, ఈ రోజైతే వీడియో ఏం లేదండి, ఈ మగ్గులు అయితే క్లీన్ చేసుకోవడమే. చూడండి, తలతల మెరుస్తుంది కొత్త వాటిలా. ఎలా చేసుకోవాలనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. Welcome back to Revathi kitchen vlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా మా ఛానల్ అయితే మరింత ముందుకైతే వెళ్తుందండి. ఇవాళ అయితే వీడియో వంట అయితే కాదండి, cleaning టిప్. ఇప్పుడైతే అందరికీ, అందరి ఆడవాళ్ళకి అందరికీ యూజ్ అయ్యే టిప్ అండి ఇదైతే. ఇక్కడైతే మొత్తం ఇదైతే క్లీన్గా చేసుకోవడమే ఈరోజు యొక్క వీడియో అండి. చూడండి, ఎంత డర్టీగా అయిపోయిందో, ఎంతగా ఇదంతా ఒక 5 మినిట్స్లో అయితే క్లీన్ చేసేస్తానండి. ఇక్కడైతే 2 మార్క్స్ తీసుకున్నా, ఇవన్నీ అయితే క్లీన్ అయితే చేసేద్దాం. మరకలుగా పడ్డాయో మొత్తం అయితే ఒక వారానికి ఒకసారి అయితే క్లీన్ చేసుకుంటే తెల్లగా ఉంటాయండి, కొత్త వాటిలా మెరుస్తాయి. ఇప్పుడైతే క్లీన్ చేసేలోపు సాల్ట్ అలానే సర్ఫ్, ఇదైతే డిష్ వాష్ జెల్ అండి. ఈ జెల్తో అయితే ఇప్పుడైతే మనము మొత్తం క్లీన్ చేసుకోబోతున్నాము. ఇందులో సాల్ట్, కొద్దిగా సర్ఫ్, అలానే ఈ లిక్విడ్ అండి. చూడండి, ఇలా లిక్విడ్ వేసేసి బాగా కలిపేసుకోవాలి. చూడండి, దీని అయితే బాగా కలిపేసుకోవాలి. ఇలా ఇలా మొత్తం కలిపేసుకొని మగ్గులకంతా పట్టించి ఒక 5 మినిట్స్ పెట్టేస్తే మొత్తం క్లీన్ అయిపోతుంది. కొత్త వాటిలా ఉంటాయండి ఇలా చేసుకుంటే. చూడండి, ఈ స్క్రబ్బర్ సహాయంతో ఇప్పుడైతే ఒక్కొక్క మగ్గుకైతే ఇలా మొత్తం అంటించేసి చూడండి, ఎక్కడ వదలకుండా అంటియాలి. చూడండి, లోపలైతే గరకబట్టిపోయింది, చాలా రోజులు అయింది కాబట్టి. చూడండి, ఇలా మొత్తం ఇలాకైతే అంటించేస్తున్నాను. చూడండి, ఎక్కువ శ్రమ లేకుండా మనమైతే ఇంట్లోనే ఇలా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఎంత మరకలు పడ్డాయో. ఒకసారి ఇలా అంటేనే వెళ్ళిపోతుంది అంతా. చూడండి, ఇప్పుడు దీంతో ఇలా అంటేనే వచ్చేస్తుంది, మొత్తం అయితే పోతుంది. చూడండి, ఒక్కసారి ఇలా అన్నామంటే మొత్తం అయితే క్లీన్ అయిపోతుంది.
ఇలా వారానికి ఒకసారి చేసుకున్నామంటే చాలండి, కొత్త వాటిలా మెరిసేలా చేసుకోవచ్చు. చూడండి, ఈ వీడియో అయితే అందరికీ ఉపయోగపడుతుంది. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయి, tips ఉన్నాయి, ఫెస్టివల్ వ్లాగ్స్ ఉన్నాయండి. చూసి అయితే సపోర్ట్ అయితే చేయండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. మీ సపోర్ట్ వల్ల అయితే మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుందండి. చూడండి, లోపల కూడా ఒక్కసారి అయితే ఇలా అన్నామంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒక మొత్తం అయితే క్లీన్ చేసేసి చూడండి, ఇలా అంటేనే మొత్తం బ్లాక్గా వచ్చేస్తుంది. ఒకసారి తిప్పామంటే చాలు. చూడండి, ఒక్కసారి ఇలా అన్నామంటే కొత్త వాటిలా మెరుస్తున్నాయి. సరే, ఇప్పుడైతే కడిగేద్దాం. చూడండి, కొత్త వాటిలా రెండైతే మెరుస్తూ ఉన్నాయి చూసారా. సింపుల్గా ఇంట్లోనే ఈ tips తో చేసుకుంటే చాలా ఈజీగా అయితే మనమైతే కొత్త వాటిలా మెరిసేలా చేసుకోవచ్చు. ఒక వారంకి ఒకసారి చేసుకుంటే ఇంకా ఈజీగా త్వరగా అయితే వెళ్ళిపోతుందండి ఇవి చాలా. Bye friends, thanks for watching.